ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు చంద్రబాబు దీపావళి కానుక ప్రకటించారు. డిఏ సహా పీఆర్సీపై ఫుల్ క్లారిటీ ఇచ్చారు. ఏపీలో పెండింగ్లో ఉన్న ఆర్థిక ప్రయోజనాల కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగులకు సీఎం చంద్రబాబు నిజంగానే ఒక గిఫ్ట్ దీపావళికి ముందు ఇచ్చారని చెప్పాలి. నిన్నటి నుంచి సుదీర్ఘంగా జరుగుతున్న చర్చల తర్వాత చంద్రబాబు ప్రెస్ మీట్ పెట్టి పూర్తి వివరాలు వెల్లడించారు. ఇందులో ఆయన ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులను వివరించారు. తర్వాత ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను కూడా వివరించారు. ఉద్యోగులకు ప్రస్తుతానికి పెండింగ్లో ఉన్న డిఏలో ఒకటి ఇవ్వాలని నిర్ణయించినట్లు సీఎం చంద్రబాబు చెప్పారు. ఈ మొత్తాన్ని నవంబర్ ఒకటిన ఇచ్చే జీతంలో కలిపి ఇస్తామని వెల్లడించారు. దీనికోసం దాదాపు నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నట్లు అభిప్రాయపడ్డారు. తొలి దశలో ఈ డిఏ చెల్లింపు చెల్లిస్తున్నట్టు ప్రకటించారు. అలాగే ఎర్న్డ్ లీవులు పోలీసులకు మాత్రం క్లియర్ చేస్తున్నట్లు చెప్పారు. అది కూడా ప్రస్తుతం యాభై శాతం చెల్లించి మరో యాభై శాతం జనవరిలో చెల్లిస్తామని ప్రకటించారు. మరో అరవై రోజుల్లో ఏ ఉద్యోగికి ఇబ్బంది లేకుండా వ్యవస్థల్లో మార్పులు చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చారు. చైల్డ్ కేర్ లీవ్ రిటైర్మెంట్ వరకు నూట ఎనభై రోజుల పాటు వాడుకునేలా ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. అలాగే ఆఫీసులకు ఆస్తి పన్ను మినహాయింపు గతంలో ఉండేది. ఇప్పుడు మళ్ళీ పన్నుల బాధ లేకుండా చేస్తున్నట్లు ప్రకటించారు. ఆర్టీసీ ఉద్యోగులకు ప్రమోషన్లు క్లియర్ చేస్తున్నట్లు ప్రకటించారు. దీపావళి సందర్భంగా సోమవారం దీనిపై ఉత్తర్వులు ఇస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉందని, ఒకసారి సంపద సృష్టి జరిగితే దాని ప్రయోజనాన్ని తిరిగి ఉద్యోగులకు బదిలీ చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. అసిస్టెంట్ అటెండర్ పదవుల పేర్లను గౌరవప్రదంగా మార్చాలని నిర్ణయించినట్లు చంద్రబాబు తెలిపారు. కీలకమైన పీఆర్సీపై మాత్రం కొంత టైం పడుతుందని ఉద్యోగులకు చెప్పినట్లు చంద్రబాబు తెలిపారు. తనకు వెసులుబాటు రాగానే దీనిపై నిర్ణయం తీసుకుంటామన్నారు. రెండు వేల నాలుగు కంటే ముందు నియమించిన ఉద్యోగులకు సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం సిపిఎస్ వర్తింపు చేయాల్సి ఉంటుందన్నారు. దీనిపై మంత్రుల కమిటీతో చర్చలు జరిపిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని స్పష్టమైన హామీ ఇచ్చారు సీఎం చంద్రబాబు.
ముఖ్యంగా ఎంప్లాయీస్, ఉద్యోగ సంఘాలు కానీ ఉద్యోగస్తులు కానీ ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధిలో ప్రధానమైన భాగస్వాములు.